నేను మొన్న ఇక్కడ రావడం జరిగింది ఇక్కడికి వచ్చి ఆ ఉన్న హాల్లో మీ అందరినీ కూర్చోబెట్టాం కూర్చోబెట్టి మీ వ్యక్తం ఏంటో మీరమ్మా మేము మీకేం చెప్పామంటే మీ సమస్య ఏదైతే ఉందో మీ ఆవేదన ఏదైతే ఉందో ఆ ఆవేదనని మేము ప్రభుత్వం దృష్టికి ఎంపీఎస్ దృష్టికి తీసుకెళ్తామని చెప్పాం సో ఈరోజు కూడా మేము ముగ్గురు ఎమ్మెల్సీలు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ముగ్గురు శ్రీకాంత్ కానీ రామ్ గోపాల్ రెడ్డి గారు కానీ నేను కూడా దీని మీద ఎక్కువ దృష్టి పెట్టి డిస్కస్ చేశాం విద్యార్థుల అభిప్రాయాలు ఏంటి మనోగ్రతలు ఏంటి అనేవి మేము గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం లోకేష్ బాబు గారి దృష్టి కూడా తీసుకెళ్ళి విషయాలన్నీ వివరించాం ముగ్గురు ఎమ్మెల్సీలు కోరడం లోకేష్ బాబు గారు కూడా ఈ సమస్యని సావధానంగా విని ముందు విద్యార్థుల మనోగతాలకు అనుగుణంగా ఈ సమస్యని పరిష్కరించడానికి లోకేష్ బాబు గారు కూడా సంసిద్ధులయ్యి యాక్చువల్గా ఎలక్షన్ కూడా ఉంటుంది ఇప్పుడు మా పరిధి ఏంటో మేము అంతవరకే చేయగలం మేము ఏబిబీఎస్సికి ఇప్పుడు రిప్రజెంట్ చేయడానికి సిద్ధపడ్డాం ముగ్గురు ఎమ్మెల్సీలు లోకేష్ బాబు గారి సహాయంతో మేము ఏబిబీఎస్సికి రిప్రజెంట్ చేయడానికి సిద్ధపడ్డాం ఇప్పుడు అక్కడ శ్రీకాంత్ గారు రామ్ గోపాల్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఏబీబీఎస్సీ ఆఫీస్కి మేము లెటర్ వెళ్ళి తయారు చేసాం లెటర్లో మా ముగ్గురు సంతకాలు కూడా ఉన్నాయి దాన్ని తీసుకెళ్ళి ఏబిబిఎస్సి చైర్మన్ మేడం గారు చూడడానికి అక్కడ సన్నాహాలు జరుగుతున్నాయి సో దీని మీద మేడం గారి స్పందన కోసం ఎదురు చూస్తున్నాం ఖచ్చితంగా ఏ అభ్యర్థికి కూడా అన్యాయం జరగకుండా వందకు వంద శాతం న్యాయం జరిగేటట్టు మేము మొదటి నుంచి చెప్తున్నాం ఇప్పుడు చెప్తున్నాం మేము కృషి చేస్తున్నాం మీరు ఏదైతే అనుకుంటున్నారో అది వందకు వంద శాతం నెరవేరుతుంది అనేది నా అభిప్రాయం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్

మీ తరఫున మీ నుంచి మేము కోరుకున్నది ఒకటే సార్ మాకు ఈరోజు ఈవినింగ్ కూడా ఎప్పిఎస్సి ఒక వెబ్నోట్ రిలీజ్ చేసింది దాంట్లో కూడా క్లియర్గా మెన్షన్ చేశారు రాష్ట్రాన్ని తర్వాత సవరిస్తాం ముందు మెయిన్స్ ఎగ్జామ్ పెడదాం అనే విధంగా ఎంపీఎస్ వెబ్సైట్ ఏదైతే ఉందో వాళ్ళు రాష్ట్ర రిలీజ్ చేశారు మేము కోరుకున్నది కాదు సార్ ముందు రాష్ట్ర క్లియర్ చేయండి తర్వాత ఎగ్జామ్ పెట్టండి మా సింగిల్ ఎజెండా ఇదే దయచేసి అర్థం చేసుకోండి నేను మళ్ళీ క్లియర్గా చెప్పానండి దాని తర్వాత పరిణామాలు చెప్పాను మీకు నేను ఇప్పుడు మీకు చెప్పేది తాజా పరిణామాలు దానికి తగ్గట్టుగానే ముందుకు వెళ్తున్నారు డెఫినోట్ పెట్టిన తర్వాత పరిణామాలు నేను మీకు చెప్పాను ఓకేనండి థ్యాంక్ యూ